నమస్తే, welcome to today18news. Congress party అధికారంలో లేనప్పుడు కూడా కష్టపడ్డ కార్యకర్తల యొక్క మనోభావాలు దెబ్బతిన్నాయని బాధపడుతూ ఉంటే సముదాయించిన ప్రస్తుత కర్తవ్యం ఖమ్మం పార్లమెంట్ కాంగ్రెస్ అభ్యర్థి రామసాయం రఘురాం రెడ్డి గెలుపు మాత్రమే మన కళ్ళ ముందు ఉండాలి. దానికోసం పనిచేసిన తర్వాత మన కోసం మనం అడుగుదాం అంటూ సముదాయించిన భద్రాద్రి కొత్తగూడెం జిల్లా మహిళా అధ్యక్షురాలు తోట దేవి ప్రసన్న.
పెద్దలకు అందరికీ కూడా నమస్కారాలు తెలియజేస్తున్నాను. సమయం చాలా తక్కువగా ఉంది. మనం ఈ రోజు ఉపన్యాసాల మీటింగ్ కోసము మనకేదో అన్యాయం జరిగిందనో ఈ సమావేశం పెట్టలేదు. సోదరులందరూ కూడా ఒకసారి ఆలోచన చేయాలి. 10 సంవత్సరాలు మనం పనిచేసినాం, కష్టపడ్డాము అని మనం చెప్పుకుంటున్నాం. అది అధిష్టానం కూడా తెలుసు. ఆల్రెడీ అది సీనన్న దృష్టికి కూడా పోయింది. ప్రతిసారి మనం బాధపడుతున్నాం బాధపడుతున్నాం అని చెప్పుకోవాల్సిన అవసరం లేదు. ఇక్కడ ఉన్న వాళ్ళకి కోపం కూడా రావచ్చు, చెల్ల అక్కన మాట్లాడుతుంది, ఇట్లా ఎందుకు మాట్లాడుతుంది అని. దయచేసి మీరు అందరూ అర్థం చేసుకోవాలి. మనం 10 సంవత్సరాలు యుద్ధం చేసినాం. యుద్ధానికి సంసిద్ధమైనటువంటి ఆయుధాలు మాత్రమే తయారు చేసినాం. ఇంకా వచ్చే చేరికలు ఉన్నాయంటే మన యుద్ధానికి కావాల్సినటువంటి అంగ బలాన్ని మనము సమకూర్చుకోవడానికి అదర్ పార్టీలో ఉన్నటువంటి నాయకత్వాన్ని కూడా మనం తీసుకున్నాం. కాబట్టి సగం యుద్ధమే చేసినాం, రాష్ట్రాన్ని సాధించుకున్నాం. మరి కేంద్రంలో ఉన్నటువంటి మోడీ సర్కార్ని దించాలి అంటే ఇంకా బలం కావాలి. కాబట్టి నిన్న సీనన్న చెప్పినట్టు కారును తుక్కు చేసి మరి పంపించాలి. కాబట్టి అక్కడ ఉన్నటువంటి బలాన్ని కూడా మనం తీసుకున్నాం. దాన్ని ఏదో వేరే దృష్టితో చూసి ఇక్కడ మనకేదో అన్యాయం జరుగుతుంది అని మాత్రం అన్యదా భావించొద్దు. ఒకవేళ నిజంగా అన్యాయం జరిగితే మీకంటే ముందు నేనే రోడ్డు ఎక్కుతాం. కాబట్టి మీరెవ్వరు కూడా అధైర్యపడవద్దు, అట్లాంటి పరిస్థితి రాదు. ఎందుకంటే ఇక్కడ కొత్త పాత అనేటువంటి తేడా లేదు. మన పొద్దున లేస్తే పాత కాంగ్రెస్ కొత్త కాంగ్రెస్ అని మనమేదో ప్రెస్ వాళ్ళకు మీట్ ఇచ్చినట్టే ఉన్నది. ఇక్కడ వామపక్ష నాయకులు కూర్చున్నారు, వాళ్ళకు కూడా చాలా అరమికలు ఉంటాయి. ఏ ఉంటాయి, పార్టీ అనగా కుటుంబం అంటే ఎన్నో కష్ట నష్టాలు ఉంటాయి. వాళ్ళు మాట్లాడతారా? మనం వాళ్ళ మీటింగ్లకు పోతాం, ఎక్కడైనా వాళ్ళు అలిగినట్టు కనిపిస్తుందా? మనం ఈరోజు వామపక్షాలను పిలిపించుకొని మన ఇంటికి చుట్టాలు వచ్చినప్పుడు మనం గొడవలు పెట్టుకుంటాం వాళ్ళ ముందు. కానీ ఈ రోజు బాధపడుతున్నామంటే బాధ ఉంటది. ఈ సమావేశంలో కాదు మనం మాట్లాడేది, వేరే సమావేశం పెట్టుకుందాం కావాలంటే అప్పుడు మాట్లాడదాం. దయచేసి ఎవరు కూడా బాధపడొద్దు. మీ బాధకు ఏదైతే కారణం ఉంటుందో అది అందరూ కూడా నాయకులందరూ మళ్ళీ కూర్చోబెట్టి మాట్లాడతారు. తమ్ముడు మురళి చాలా బాధపడ్డాడు, కిషోర్ అన్న బాధపడ్డాడు. ఆ బాధ అందరికీ ఉంటది. ప్రతిసారి మనం డప్పు కొట్టుకొని మేము 10 సంవత్సరాలు చేసినాం, 10 సంవత్సరాలు చేసినాం. ఇందాక జ్యోతక్క చెప్పింది, బిల్కీ బానుకు అన్యాయం జరిగిందని. రోడ్డెక్కినాం మేము, జైళ్ళలో పెట్టిండ్రు, 9 అయినా వదిలిపెట్టలేదు. మేము చెప్పుకున్నామా?
ఇందాక అన్న చెప్పిండు, అగ్నిపథ్ జీవోని తీసుకొస్తే కూడా ధర్నాలు చేసినాం. ఆ కేసు ఇంకా కోర్టు మెట్లెక్కింది. మొన్న మా మీద 20 మంది మీద కేసులు పెట్టిండ్రు. ఏం చేస్తాం? పార్టీ కోసం చేసినాం, పార్టీనే ఇది చేస్తుంది. అధికారం వచ్చింది కదా, మనం అధికారం రావడం కోసమే కదా ఇంత పోరాటం చేసినాం. మరి మనం పోరాటం చేసిన ఫలితం ఏముంటది? రోడ్ ఎక్కి గొడవ చేస్తాం, మేము రానియము, ప్రచారం చేయనీయము, చెప్పులతో కొడతాము అంటే జనాలు మనకు ఓటేస్తారా? మన పరువును మనమే తీసుకుంటున్నాం కదా. కూర్చొని మాట్లాడుకుందాం. ఏదున్నా ఇక్కడ కాదు సబ్జెక్ట్ మాట్లాడేది. మేము కొత్తగూడెంకి రాము, ఫలానా మండలానికి రాము అంటే మన మండలాన్ని మనమే ఎలియేస్తామా? కొత్తగూడెం నియోజకవర్గము అంటేనే పాల్వంచ రూరల్, పాల్వంచ పట్టణం, సుజాత నగరు, కొత్తగూడెము, చుంచుపల్లి, లక్ష్మీదేవిపల్లి, ఇవన్నీ కదా కలిస్తేనే కదా కొత్తగూడెం అయ్యేది. మేము రాము, మేము పని చేసినాం, మా బూతులలో ఉన్నాయి అంటే, అరే అన్న మీ బూతులలో మీరు ఓట్లు వేయించిండ్రు, ఆ క్రెడిట్ నాయకులే చెప్పిండ్రు కదా. మనం పని చేస్తే మనం చెప్పక్కర్లేదు అన్న, చెప్తారు నాయకులు. ఆ సమయం వచ్చినప్పుడు ఎవరు ఎంత పని చేసిండ్రు అనేది ఒక క్లాస్ లో విద్యార్థులు చదువుతారు. 40 మంది విద్యార్థులు ఉన్నారు అనుకో, ఫస్ట్ స్టూడెంట్ ఎవరు, సెకండ్ స్టూడెంట్ ఎవరు అనేది టీచరే చెప్తుంది కదా. అది మనం ఎందుకు ఎడవాలా, మొత్తుకోవాలా, గొడవ చేయాలా? ఫస్ట్ మన క్రమశిక్షణ అనేది అవసరం. మనల్ని సస్పెండ్ చేస్తారా, మనం పార్టీ వదిలిపోతామా అనేది కాదు. మనం పార్టీ వదులుకోవడానిక ఎన్ని సంవత్సరాలు కష్టపడ్డది, సస్పెండ్ చేయించుకోవడానిక ఎన్ని సంవత్సరాలు కష్టపడ్డది. అరే అడగాలి అనుకున్నప్పుడు అడగాలి, దానికి సమయం సందర్భం రావాలి. అంతేగాని ఇష్టం వచ్చినట్టు సమయం లేకుండా సందర్భం లేకుండా గొడవ పెట్టడం కరెక్ట్ అయినటువంటి పని కాదు. ఇప్పుడు మన ముందు ఉన్నది రామ్ సహాయం రఘురామ్ రెడ్డి గారిని గెలిపించడం. ఇందాక చెప్పినట్టు సగం యుద్ధమే చేసినాం మనం, ఇంకా సగం యుద్ధం పూర్తి యుద్ధం చేసినాం కదా, మనకేం కావాలి అనేది మనం అడుగుదాం. దానికి మనమందరం సిద్ధంగా ఉండాలి. రేపు జరగబోయేటువంటి కార్యక్రమం ఏదైతే ఉందో, రూరల్ నుంచి టౌన్ నుంచి రోడ్ షోనా, కార్నర్ మీటింగ్ ఎక్కడ, బూత్ లెవెల్లో ఏ స్థాయి నాయకులు ఎంతమందిని తీసుకొస్తారు అనేదే ఇక్కడ సమావేశం యొక్క ముఖ్య ఉద్దేశం. ఆ విధంగా మనం మాట్లాడుకుంటే బాగుంటది. మనం సమావేశం పెట్టింది ఒకటే, ఒకలాగా అయిపోయింది. కాబట్టి రేపు జరగబోయేటువంటి సమావేశాన్ని మనం విజయవంతం చేసుకుందాం. ఎందుకంటే సమయం లేదు, క్యాండిడేట్ అందరి దగ్గరికి పోడు కాబట్టి క్యాండిడేట్ ని ఐడెంటిఫై చేయాలి అంటే ఎక్కువ మొత్తం జన సమీకరణ కావాలా. ఆ జన సమీకరణ ఎవరు తీసుకుంటారో ఆ బాధ్యత ఏ మండలం నుంచి ఏ పంచాయతీ నుంచి ఎంతమంది వస్తారు అనేది మాట్లాడుకుంటే బాగుంటది.